ఒకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మీ మధ్యలో రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొకసారి ఒక చిన్న అంశం మీ మధ్యలో తీసుకురావాలని ఇష్టపడుతున్నాను. ప్రియులారా, ఈ లోకంలో ప్రతి మనుష్యుడు తన జీవితాన్ని ఎంతో సంతోషంగా బ్రతకాలని ఇష్టపడుతూ ఉంటాడు కదండి. మీరు ఎవరైనా సంతోషంగా బ్రతకూడదు అనుకుంటున్నారా? ఖచ్చితంగా నేను, అందరూ కూడా ఈ లోకంలో ప్రతి మనుష్యుడు కూడా సంతోషంగా బతకాలని ఇష్టపడుతూ ఉంటాడు కదండి. అయితే ఒక వ్యక్తి ఈ లోకంలో చాలా సంతోషంగా బతకాలనుకున్నాడు, చాలా ఆనందంగా బతకాలన్నాడు అనుకున్నాడు, చాలా ప్రయత్నాలు చేశాడు. ప్రయత్నాలు చేసి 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 గొప్ప ధనవంతుడయ్యాడు. సో ఈ ధనవంతుడు కూడా దేవుడు చాలా కృప చూపించాడు, చాలా ధనవంతుడు అయ్యాడు, చాలా గొప్పగా అయ్యాడు. అయితే ఈయన జీవితంలో తన యొక్క మనస్సు దేవుని పైన లేదు. కానీ తన జీవితం అంతా కూడా ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని తన ప్రాణంతో చెప్పుకొని చాలా సంతోషించాడు. శరీరాన్ని చాలా సుఖపెట్టుకున్నాడు. అయితే ఒక టైం వస్తుంది, ప్రతి వారికి వస్తుంది. ఆ టైం ఏంటంటే మరణ సమయం. మరణాన్ని తప్పించుకోవడం ఎవరి వశము కాదు. ఈవెన్ ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద బిలియనీర్స్ ఏం చేస్తున్నారంటే మరణాన్ని తప్పించుకోవడానికి డిఎన్ఏ జెనెటిక్స్ మళ్ళీ జనరేట్ చేసి, సైంటిఫికల్గా జనరేట్ చేసి మనిషిలో పెట్టేసేసి మనిషి ఎప్పటికీ బ్రతికేటట్టుగా చాలా ఎక్స్పెరిమెంట్ చేశారు. కానీ అన్నిట్లో ఫెయిల్ అయిపోయారు. ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉన్నారు పెద్ద పెద్ద టెక్ బిలియనీర్స్. ప్రియులారా, మరణాన్ని తప్పించుకునుట అసాధ్యము. మరణం అనేది ప్రతి మనిషికి అవశ్యము. కనుక ఈ జీవితకాలంలో మనిషి తెలుసుకోవాల్సింది ఏంటి అని ఆలోచిస్తే వాక్యం సెలవిస్తుంది, తన సృష్టికర్తను తెలుసుకోవడము. తన యొక్క జీవితంలో ఆ నిత్య జీవ మార్గాన్ని, మరణం తర్వాత నిత్య జీవ మార్గం అంటే దేవునికి వెళ్ళే మార్గం ఎవరు చూపిస్తారా అని ఆలోచించి ఆ మార్గంలో నడిచేవాడిగా ఉండాలి. దాన్నే రక్షణ అంటారు. ఆ రక్షణ అనుగ్రహించింది ఎవరంటే స్వయాన యేసుప్రభు వారే. అందుకని యేసుప్రభు వారు ఏమన్నా, నేనే మార్గము, సత్యము, జీవమన్నారు. అయితే ఈ ధనవంతుడు ఏం చేశాడంటే దేన్ని లెక్క చేయలేదు, దేవుని లెక్క చేయలేదు, యేసయ్యని లెక్క చేయలేదు, యేసయ్య మార్గం అని చెప్తున్న వారిని లెక్క చేయలేదు. తన బ్రతుకును తాను ఎంతో సంతోషంగా బ్రతకాలనుకున్నాడు. అయితే ఒక సమయం వచ్చింది, మరణం అనేది తనని ఆవని ఆవహించింది. చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏ ప్రదేశంలోకి వెళ్ళాడు అని ఆలోచిస్తే ఒక ప్రదేశంలోకి వెళ్ళి ఒక మొర పెడుతున్నాడంట. ఎటువంటి మొర పెడుతున్నాడంటే ఇరవై నాలుగో వచనంలో ఉంటుంది, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొన నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము.
తండ్రి అయిన అబ్రహామా, నేను మంటల్లో నేను నలిగిపోతున్నాను, మంటల్లో కాలిపోతున్నాను. దాన్నే బైబిల్ చెప్తుంది నరకము అని చెప్తుంది. ప్రియులారా, అసలు లెక్క చేయకుండా మనుషులు ఈ కాలంలో బతుకుతున్నారు. నరకము స్వర్గం ఉంటుందా? ఉంటుంది అని చెప్పిన వాళ్ళని అవమానపరుస్తున్నారు, హేళన చేస్తున్నారు. సువార్త చెప్పిన వాళ్ళని ఏసే మార్గం, ఏసు ద్వారా నువ్వు పరలోకం చేరుతావు అని చెప్పిన వారిని తృణీకరిస్తూ ఉన్నారు, భయంకరంగా నవ్వుతూ ఉన్నారు కదా, మనం చూస్తున్నాం కదా. అయితే వాక్యం సెలవిస్తుంది, ఖచ్చితంగా నరకం అనేది ఉంటుంది. ఎంత భయంకరమైన నరకం అంటే మండుతూ ఉంటుందంట, శరీరం కాలిపోతూ ఉంటుందంట. ఏమండి, కానీ అది మంటల్లో నాశనం అయిపోదు. శరీరం ఒక పక్క కాలుతూనే ఉంటుంది, మంట పెడుతూ ఉంటుంది శరీరము, ముఖమంతా కాలిపోతూ ఉంటుంది, బొబ్బులు పెడుతూ ఉంటాం, కానీ నాశనం అయిపోయేది, ఎప్పటికీ కాలుతూనే ఉంటుందంట. ఆ మంటలు భరించలేక ఈ ధనవంతుడు, భూలోకంలో చాలా గొప్పగా జీవించిన ధనవంతుడు ఏం చేశాడంటే ఆ మంటలు భరించలేక మొరపెడుతున్నాడు. ఎవరికి? అబ్రహాము. దేవుణ్ణి తెలుసుకున్న అబ్రహాం పరలోకంలో ఉంటే అబ్రహాంకు మొరపెడుతున్నాడు. అక్కడ కూడా దేవుణ్ణి మొరపెట్టట్లే, అబ్రహాముతో అడుగుతున్నాడు, తండ్రివైన అబ్రహామా, నీ దగ్గర ఉన్నాడే లాజరు, చాలా పేద బ్రతుకు బతికాడు, చాలా తక్కువ స్థాయిలో బతికాడు, ఆయన నీ దగ్గర ఉన్నాడే, నా జీవితాన్ని నన్ను కూడా అక్కడికి వచ్చేటట్టుగా నాకు చెయ్యి, లేదా కనీసము తన వేలుతో ఒక చల్లని నీళ్ళు తీసుకుని తన వేలితో నా నాలుక మీద వేస్తే నాకు కొద్దిగా సేద తీరుతానేమో అని చెప్పేసి వేడుకుంటున్నాడు. ఆ మంటల్లో భరించలేక. చూసారా ప్రియులారా, బైబిల్ సెలవిస్తుంది ఖచ్చితంగా నరకము స్వర్గం అనేది ఖచ్చితంగా ఉంది. నువ్వు నమ్మినా హేళన చేసినా, ఏమంటే నమ్మకపోయినా హేళన చేసినా, లేకపోతే నువ్వు ఎంత దుర్భాషలాడినా, దేవుణ్ణి తృణీకరించిన ప్రియులారా, ఒక ద ఒక సమయం వస్తుంది నువ్వు తప్పించుకోలేవు కదండి. నువ్వు ధనవంతుడవైనా, నువ్వు గొప్పోడవైనా, పెద్ద పెద్ద బిల్డర్స్ అయినా, రియల్ ఎస్టేట్ పీపుల్ అయినా, లేదా మంచి మంచి ఉద్యోగస్తుడవైనా, ఎవరైనా కానివచ్చు, దేవుడు చెప్తున్నాడు ఖచ్చితంగా నరకము స్వర్గం అనేది ఉంది. ఆ స్వర్గానికి దారి, దేవుని దగ్గరికి దారి కేవలము యేసయ్య ద్వారానే అని యేసు ప్రభు వారు చెప్పారు. ఎందుకు చెప్పారంటే మనిషి తన యొక్క ఆ పాపాల్ని తను ప్రాయశ్చితం చేసుకోలేడు. పరిశుద్ధుడే యేసయ్యనే, ఆ పుణ్యపురుషుడే. చాలా గ్రంథాలు చెప్తున్నాయి, పుణ్యపురుషుడు పాప బలియాగం చేస్తేనే తప్ప పాపానికి క్షమాపణ లేదు, విముక్తి లేదు. ఆ పుణ్యపురుషుడు ఎవరు? బైబిల్ చెప్తుంది, ఆ పుణ్యపురుషుడే పాపం లేకుండా పుట్టినవాడు మన యేసయ్యనే. Praise the lord.
పాపం లేకుండా పుట్టినవాడు, పాపం లేకుండా బ్రతికినవాడు, మరణించి తిరిగి లేచినవాడు చెప్తున్న మాట నమ్మకపోతే రోడ్డు మీద వెళ్ళే దానేను మాటలు నమ్మినట్టయితే ఈ ధనవంతుడి పరిస్థితి ఒకరోజు నీ పరిస్థితిగా మారుతుంది. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, ఈ లోకంలో చాలా సంతోషంగా బతకాలని ఎంత డబ్బు కూడబెట్టుకున్నాడో చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఈ ఈ యొక్క పేదవాడైన లాజరు మాత్రం తన జీవితంలో పేదవాడే కానీ తను మాత్రం ఆ నిజదేవుడైన దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఎప్పుడైతే చనిపోయాడో పరలోక రాజ్యంలో దేవుని సన్నిధిలో సంతోషిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, యేసు ప్రభు వారు చెప్పిన మాట ఇది. ఈ మధ్యకాలంలో ఒక చిన్న షార్ట్ చూశాను. ఒక సువార్థికుడు ఒకరికి సువార్త చెప్తా ఉంటే యేసు ప్రభు వారి మార్గం అంటే నువ్వు వెళ్ళి చూసొచ్చావా అని వారు ఆ వ్యక్తిని హేళన చేస్తున్నారు. హేళన చేస్తూ ఉంటే అప్పుడు నాకు అనిపించింది, బాధ కలిగింది. అసలు వెళ్ళి చూసొచ్చావా అనడానికి ప్రియులారా, వెళ్ళి చూసొచ్చిన ఆయనే చెప్తున్నాడు కదా. ఎవరో వెళ్ళి చూసొచ్చిన ఆయన ఎవరు? యేసు ప్రభువారే చెప్తున్నారు. వెళ్ళారు, ఆ యొక్క నరకాన్ని చూశారు, స్వర్గాన్ని చూశారు, అదంతా సృజించింది ఆయనే. నిజానికి నరకాన్ని సృజించింది ఎవరి కోసం? ఏమండి, ఎవరైతే సైతాను అనుచరులు ఉంటారో సైతాను కొరకు సృజించిన దాంట్లోకి నువ్వు వెళ్ళకూడదనే దేవుడు నీకు సువార్త చెప్తా ఉంటే, నువ్వు హేళన చేస్తూ ఉంటే నిన్ను కాపాడేది ఎవరు? యేసుప్రభు వారి మనసు ఎంత బాధపడి బాధపడి ఉంటుంది. నిన్ను బాగు చేద్దామని ఆ సువార్తకుని దగ్గర పంపిస్తే నువ్వేమో తృణీకరించి మాట్లాడుతున్నావు. ఈ ధనవంతుడు కూడా అనేకసార్లు తృణీకరించి ఉండొచ్చు. ఇప్పుడు ఏడుస్తున్నాడు, ఇప్పుడు బాధపడుతున్నాడు. అయ్యో, నా ఒక్క ఒక చల్లటి నీళ్లు, ఒక చిన్న చుక్క, నీటి చుక్క నా పెదాల మీద పడితే నాకు నెమ్మది కలుగుతుందని బాధపడుతున్నాడు. ఆ రోజు రాకముందే నిజరక్షకుడైన యేసు ప్రభు అని తెలుసుకో. ఆయన నిజమైన దేవుడు, ఆయన ప్రభువు, ఆయన రక్షకుడు, నీ జీవితానికి చాలినవాడు ఆయన. కనుక ఆయనే నీ జీవితాన్ని భద్రపరిచేవాడు, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ నీతో తోడుగా ఉండి నడిపించేవాడు. Praise the lord. కనుక ఈ విషయాన్ని గమనించుకో. ఆ ప్రభువే నీ జీవితానికి మార్గము, సత్యము, జీవం అన్న విషయాన్ని ఎంత త్వరగా తెలుసుకుంటే అంత నువ్వు ఆదరణ పొందుకుంటావు. Praise the lord. మంచిదండి. God bless you.